Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ములకలచెరువు విషయానికి వస్తే ఇక ఈ ఒక్క మార్కెట్ కాదు, అన్ని మార్కెట్లు ఈరోజు అయితే ధరలు అయితే తగ్గాయి. ఇక్కడ చూసుకుంటే ఇరవై రెండు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to two fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికింది. Two fifty rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Four hundred rupees to five fifty rupees first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల అరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Five sixty rupees top rate. ఇక క్వాలిటీలు చూసుకుంటే ఐదు ముప్పైతో రెండు ఐటాలు, ఐదు యాభైతో ఒక మూడు మూడు నాలుగు ఐటాలు, ఐదు అరవైతో కూడా ఒక మూడు ఐటాలు అయితే పడడం జరిగింది. నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే క్లాసులు ఎక్కువ పడ్డాయి. ఐదు వందల నుంచి ఐదు అరవై వరకు అక్కడక్కడ ఒక్కొక్క ఐటమ్ అయితే మంచి క్వాలిటీలో ఉంటే పడడం జరిగింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే మార్కెట్ ఒక నూట ఇరవై నూట ముప్పై రూపాయల వరకు అయితే ములకలచెరువు మార్కెట్ డౌన్గా నడిచింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.